Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన ప్రధానమంత్రి మోదీ గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు పదిహేను ప- పదిహేడు విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక పద్దెనిమిదో విడతలో భాగంగా మనకు రైతులకైతే మరొకసారి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇప్పటి వరకు చూసుకుంటే పదిహేడు విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక పద్దెనిమిదో విడత డబ్బులు అయితే జమ కాబోతుందన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా పద్దెనిమిదో విడత కింద మనకు మరొకసారి రైతులకు పద్దెనిమిదో విడత నుంచి కూడా విడతకు మూడు వేల రూపాయల చొప్పున అయితే పంపిణీ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన కేంద్ర ప్రభుత్వం మరొకసారి pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక పద్దెనిమిదో విడత డబ్బులనైతే విడుదల చేయబోతోంది. ఈ పద్దెనిమిదో విడత కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, అర్హత ఉండి ఈకేవైసీ చేసుకుని pm కిసాన్ పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు మరొకసారి పద్దెనిమిదో విడత కింద మూడు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క pm కిసాన్కి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకొని మీకు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అమౌంట్ అయితే విడుదల చేయబోతుంది మన కేంద్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.